హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఒకసారి మనం చూద్దాం. 38 ఫారెన్ టూర్లు, 258 కోట్ల ఖర్చు. ప్రధాని మోడీ పర్యటనల లెక్కలివే. 2 ఏళ్ల కాలంలో 38 దేశాల్లో పర్యటనలు, మోదీ రాక కోసం దౌత్య కార్యాలయాల ఏర్పాట్లు. రాజ్యసభలో టూర్ లెక్కలు అడిగిన ఖర్గే, వివరాలు వెల్లడించిన విదేశాంగ మంత్రి మార్గెరిటా. రాజ్యసభలో ప్రధాని విదేశీ పర్యటనల ఖర్చుపై ప్రతిపక్ష నేత మల్లికార్జున ఖర్గే ప్రశ్న బదులిచ్చిన విదేశాంగ శాఖ సహాయ మంత్రి పబిత్ర మార్గెరిటా 2022 మే నుంచి 2024 డిసెంబర్ వరకు ప్రధాని 38 దేశాలు పర్యటన చేశారంటూ 258 కోట్లు ఖర్చు అయింది అని చెప్పేసి ఇక్కడ మనకి ప్రస్తావన రావడం జరిగింది. నరేంద్ర మోడీ గారు, ఇది డబ్బుల విషయం కాదు, ఈనాడు ఇతర దేశస్తుల ప్రధానులతోనే నరేంద్ర మోడీ గారు కలుస్తున్నారంటే భారతదేశం ఈనాడు ఈ విధంగా ఉండటానికి కారణం నరేంద్ర మోడీ గారు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈనాడు ఇతర దేశస్తుల ప్రధానులతోని మరి మీట్ అవ్వడం అంటే ఆషామాషి కాదు. ఎందుకంటే అందరితోని సంబంధాలు ఏర్పాటు చేసుకొని ఏ విధమైనటువంటి సెక్యూరిటీ విషయాల్లో అయితేనేమి, అందరి దేశాలతోని ఫ్యూచర్లో ఏమైనా జరిగేటటువంటి సందర్భాల్లో అందరి దేశస్తుల సపోర్టు ఉండడానికి మన నరేంద్ర మోడీ గారు ఎప్పటికప్పుడు టాక్టిక్స్ ప్లే చేస్తూ వారందరితోని ఆ సంబంధాలు ఏర్పాటు చేసుకుంటూ ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ అయితేనేమి, సో ఉద్యోగ విషయాల్లో అయితేనేమి ప్రతి దాంట్లో చర్చించడం జరుగుతోంది. ఇక మల్లికార్జున ఖర్గే గారు ఆ లెక్క ఆడుతున్నారు. మరి అట్లా అంటే మీరు కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో రూలింగ్ చేసినప్పుడు కూడా మీ ఖర్చులు ఎట్లుండే, మరి ఉన్నటువంటి అక్కడ పిఓకేలో గొడవలు ఎట్లా జరుగుతున్నాయి, ప్రజల ప్రాణాలు ఎట్లా పోతున్నాయి, మీ కారణం వల్ల సరైనటువంటి సెక్యూరిటీ ఫోర్సెస్ లేనందువల్ల ఎంతో మంది నిరుపేదలు చనిపోయినారు. సో అది మీ నిర్లక్ష్యం వల్ల జరిగింది. కానీ ఈనాడు ఇండియాకి ఒక పటిష్టమైనటువంటి బందోబస్తును ఏర్పాటు చేసినంటే ఈనాడు సెంట్రల్లో బీజేపీ ఉండడం వల్ల అని చెప్పేసి దాంట్లో ఆశ్చర్యపోని అవసరం లేదు. ఈనాడు నరేంద్ర మోడీ గారు ఇతర దేశస్తుల ప్రధానులతో కూడా మీట్ అవుతున్నారంటే దాంట్లో ఎంతో ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. తక్కువ వడ్డీకి రుణాలు ఇవ్వండి నాబార్డును కోరిన ముఖ్యమంత్రి. రాష్ట్రంలో గ్రామీణాభివృద్ధి లక్ష్యంగా చేపట్టిన పథకాలకు గ్రామీణ మౌలిక సదుపాయాల అభివృద్ధి నిధి కింద తగిన విధంగా సహకరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బ్యాంకు నాబార్డ్ చైర్మన్ షాజీ కృష్ణన్ విని కోరారు. ఖచ్చితంగా ఈనాడు మహిళలకి ఎంతో సహాయకంగా సంఘాలు ఏర్పాటు చేసుకున్నారు, రుణాలు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి సపోర్ట్ఫుల్ గా ఈనాడు నాబార్డ్ చైర్మన్ ని మరి రేవంత్ రెడ్డి గారు ఇంకా సపోర్ట్ఫుల్ గా ఉండాలి మహిళలకు అన్నట్టుగా కోరడం జరిగింది. హిందీ ఏ భాషకు పోటీ కాదు, రాజకీయంగా లబ్ధి పొందేందుకే భాషా వివాదం అమిత్ షా. భాష పేరిట ఇప్పటికే దేశంలో చాలా విభజన వచ్చిందన్న అమిత్ షా ఇకపై ఎంత మాత్రం ఇలా జరగనివ్వబోమన్న అమిత్ షా. తమిళనాడులో బీజేపీ అధికారంలోకి వస్తే తమిళంలో మెడికల్, ఇంజనీరింగ్ విద్య అందిస్తామని హామీ ఇచ్చారు. ఏ భాషకు పోటీ కాదని, అది అన్ని భాషలకు సోదర భాష అని కేంద్ర మంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. వాస్తవానికి ఈనాడు మనం భారతదేశంలో ఎక్కడ పోయినా సరే కానీ ఏ స్టేట్లలో ఆ స్టేట్ మాట్లాడడం జరుగుతుంది. సో కానీ దానికి హిందీ ఖచ్చితంగా ఉండాలి అన్నట్టు అమిత్ షా గారు కోరడం జరుగుతుంది. ఇక హిందీ ఏ స్టేట్లో అయినా కానీ హిందీ కామన్ లాంగ్వేజ్ లాగా మాట్లాడుకోవచ్చు, పబ్లిక్ అర్థమవుతుంది అన్నట్టుగా గతంలో కూడా చెప్పడం జరిగింది. ఈదురు గాలులు, వడగండ్ల వాన అలర్ట్ చేసిన వాతావరణ శాఖ. తెలంగాణలో పలు చోట్ల నేడు భారీ వర్షం పడుతుంది. ఈదురు గాలులు కూడా వీస్తున్నాయి. మంచిర్యాల, కొమరంభీం, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో వర్ష బీభత్సం సృష్టించింది. మనం చూడొచ్చు, రాత్రి కూడా మరి వర్షాలు పడ్డాయి. సో కొంచెం తేలికపాటిగా ప్రజలకి ఆ యొక్క ఎండాకాలం నుంచి విముక్తి జరుగుతుంది ఒక 4-5 రోజులు. కానీ నాడు మనం మామిడి తోటలు, వరి చేనులకు మాత్రం చాలా ఇబ్బందికరంగా పడేటటువంటి ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఆ పూత రాలిపోవడం కానీ, ఆ వరి చేనులలో ఒడ్లు రాలిపోవడం కానీ, ఇట్లా మా తోటలలో, పండ్ల తోటలలో ఆ పూతలు రాలిపోవడం జరుగుతుంది. సో రైతన్నలకి నష్టం కలిగిస్తూ ఉంది. కానీ ఈనాడు ప్రజలు అనుకుంటారు వర్షం పడుతుంది, చాలా చల్లగా ఉంది అనుకుంటారు. కానీ సో ఇది ఇక్కడ ప్రజలకి ఇట్లా ఉంటే మాత్రం రైతన్నలకు మాత్రం చాలా బాధాకరమైనటువంటి విశేషం. ప్రశ్నాపత్రం తారుమారు, 10th exams 2 గంటలు ఆలస్యం. ఒక ప్రశ్నాపత్రానికి బదులు మరో ప్రశ్నాపత్రం పంపిణీ. అధికారుల నిర్లక్ష్యంపై కలెక్టర్ కుమార్ దీపక్ సీరియస్. జరిగిన పొరపాటుపై విచారణకు ఆదేశం. పరీక్ష రాయడానికి విద్యార్థులకు అదనపు సమయం. తెలంగాణలో 10వ తరగతి పరీక్షలు మొదలయ్యాయి. అయితే పరీక్షలు ప్రారంభమైన తొలి రోజే అధికారుల నిర్లక్ష్యం బయటపడింది. ఒక ప్రశ్నాపత్రానికి బదులు మరో ప్రశ్నాపత్రం ఇవ్వడంతో పరీక్ష 2 గంటలు ఆలస్యంగా మొదలైంది. ఒక సబ్జెక్ట్కు ప్రిపేర్ అయితే మరో సబ్జెక్ట్ పేపర్ రావడంతో విద్యార్థులు ఒకంత ఆందోళనకు గురయ్యారు. గట్టుంది చూసుకోవాలి కదా, ఎందుకంటే పిల్లలు ఆగమాగం ఉంటుంటారు. ఒక ప్రశ్న పత్రానికి ఇంకో ప్రశ్న పత్రం ఇస్తే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. ఈనాడు వాళ్ళు కూడా కొంచెం టెన్షన్ పడతారు, అరే ఇది వచ్చింది ఏంది, మరి మా పత్రిక మేము ఏం రాయాలి, మేము ఏం ఎగ్జామ్కి చదువుకొని ప్రిపేర్ చేసి వచ్చినాం, మాకు ఏం క్వశ్చన్ పేపర్ వచ్చింది, మేము ఎట్లా రాయాలన్నట్టుగా వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతుంటారు. కాబట్టి మరి కలెక్టర్ గారు ఏం చేస్తారో చూడాలి కదా. చీఫ్ జస్టిస్ ఇంట్లో నోట్ల కట్టలు, ఆ లంచాల నేపథ్యంలో వెలుగులోకి. ఢిల్లీ చీఫ్ జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో ఫైర్, అగ్ని ప్రమాదంతో బయటపడ్డ అసలు వాస్తవం. విచారణకు ఆదేశించిన సుప్రీంకోర్టు. సీరియస్ చర్యలకు కలోజియం సిఫార్సు. అలహాబాద్ హైకోర్టుకు వెంటనే బదిలీ. రాజ్యసభలను పెద్ద ఎత్తున చర్చ, పారదర్శకంగా ఉండాలన్న ఉపరాష్ట్రపతి ధన్ఖడ్. చూడాలి, ఫైర్ ఇంట్లో ఫైర్ అంటుకోవడంతో ఆడ పోతే పైసల కట్టలు, నోట్ల కట్టలు దొరికినట్టే చూడాలి. ప్రతి ఇంటిలోనూ ఒక బైక్, 5 కుటుంబాలకు ఒక కారు. ఆ కుటుంబానికి ఈనాడు లోన్ పెట్టి తీసుకుంటున్నారు. 5 కుటుంబాలకు ఒక కారు కాదు, ఈనాడు ప్రతి కుటుంబాలలో ఒక చిన్న కారు అని ఉంటుంది.
తెలంగాణలో ప్రజల జీవనం సోషియో ఎకనామిక్ అవుట్లుక్ 2025 వివరాలు వెల్లడి. మొత్తం తెలంగాణలో వాహనాల సంఖ్య 1,70,20,241. అందులో టూ వీలర్స్ 73%, అదేవిధంగా కార్లు, ట్రాక్టర్లు. సో ఈనాడు రైతులు కూడా ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో ఆశ్చర్యపోయిన అవసరం లేదు, రైతులు కూడా డెవలప్ అవుతా ఉన్నారు. కార్లు ఉన్నాయి, బండ్లు ఉన్నాయి. సో గతంలో నడుచుకుంటూ పోతుండే, ఎడ్ల బండ్ల మీద పోతుండే, కానీ ఈనాడు రైతులు కూడా అంతా అప్డేట్ అయినారు. రాష్ట్రంలో ప్రతి ఇంట్లో 1-2 బైకులు, ప్రతి 5 కుటుంబాలకు ఒక కార్లు ఉన్నట్లు వెల్లడించిన ప్రభుత్వం. బడ్జెట్ పెట్టి హాట్ డిబేట్. రోడ్లు లేక మా జిల్లాలో అబ్బాయిలకు పిల్లనిచ్చే పరిస్థితి లేదు, స్పీకర్ గడ్డం. ఎనుముల వారి పాలనలో ఎన్ని భూములు కథం పట్టిస్తారో హరీష్ రావు. ఏవి వడ్డీ లేని రుణాలు, ఎకరాకు 15,000 చెల్లిస్తామన్న సంకల్పం ఏమైంది? భూముల గురించి హరీష్ మాట్లాడటం జోక్, మంత్రి కోమటిరెడ్డి. తెలంగాణ శాసన మండలిలో గందరగోళం. గ్రామీణ రోడ్లు రాష్ట్ర రహదారులకు టోల్ విధించే ఆలోచన లేదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఈ మేరకు శాసనసభలో ఆయన మాట్లాడారు. కాంట్రాక్టర్లకు ఇవ్వాల్సిన 40% కూడా ప్రభుత్వమే చెల్లిస్తుందని చెప్పారు. ఇక రోడ్ల శాఖ మంత్రివి నీవేనైతే కోమటిరెడ్డి అన్న, మంచిగా సెటిల్మెంట్ చేసుకుంటే మంచిగా తెలంగాణ రాష్ట్రం మొత్తం రోడ్లు వేస్తే బాగుంటుంది. గ్రామీణ ప్రాంతాలలో ఇంకా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గతంలో కేసీఆర్ కాకనేమో నూనె పోస్తే ఎత్తుకోండి అన్నారు ఎక్కడన్నా రోడ్లు చూసి, కానీ నాడు ఒకసారి వచ్చి చూపించాలి కాక. గ్రామీణ ప్రాంతాలలో ఇంకా రోడ్లు లేవు. ఇప్పటికైనా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరి రోడ్ల శాఖ మంత్రిగా ఉన్నారు, ఎట్లా అభివృద్ధి చేస్తారో చేయరు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో హరీష్ రావు భేటీ, కారణం చెప్పిన మాజీ మంత్రి పద్మారావు గౌడ్తో కలిసిన ముఖ్యమంత్రిని హరీష్ రావు కలిసిన హరీష్ పద్మారావు దాదాపు పావు గంట పాటు సమావేశం. సికింద్రాబాద్ నియోజకవర్గ సమస్యలపై కలిసినట్లు హరీష్ రావు వెల్లడి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో బీఆర్ఎస్ సీనియర్ ఎమ్మెల్యే హరీష్ రావు సమావేశం అయ్యారు. సో ఇంకా మరి ఎట్లెట్లా ముందుకు పోతుంది? ఈనాడు ఆర్థికంగా దెబ్బతిన్నది తెలంగాణ రాష్ట్రంలో, మేము ఏం చేయలేము, ఇచ్చిన హామీలు నెరవేర్చలేము, ఆర్థిక పరిస్థితి బాగాలేదన్నారు. మరి ఎట్లా డెవలప్మెంట్ చేస్తారు, ఎట్లా హామీలు ఇచ్చారో ఒకసారి ఆలోచించుకోవాలి హరీష్ అన్న. మీరు కూడా గట్టిగా ప్రశ్నించాలి. ఈనాడు తెలంగాణ ఇంకా 4 ఏళ్ల పరిపాలన ఉంది, మరి 4 ఏళ్లలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకు పోతుందో చూసుకోవాలి. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.